స్పెర్మ్ కౌంట్లో ప్రాబ్లం వల్ల పిల్లలు లేక బాధపడుతున్న మగవాళ్ళు వాళ్ళ వైఫ్ ట్రీట్మెంట్ చేయించిన లేడీ డాక్టర్ దగ్గర IVF సెంటర్లో ట్రీట్మెంట్ చేయించుకుంటా వాళ్ళు చేసే దారుణమైన ట్రీట్మెంట్లకి ఈ మగవాళ్ళకి స్పెర్మ్ కౌంట్ పెరగకపోగా సెక్షువల్గా అంటే ఈ అంగస్తంభన లాంటి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ లాంటి సెక్షువల్ సమస్యల్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. నేను చూసిన ఒక పేషెంట్ అతనికి స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉంది అని లేడీ డాక్టర్ని కన్సల్ట్ అయితే ఆ లేడీ డాక్టర్ అతనికి కనీసం బేసిక్ హార్మోన్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా చూడకుండా లెట్రజోల్ అనే హార్మోన్ ట్యాబ్లెట్ కంటిన్యూస్గా డైలీ టూ మంత్స్ పాటు యూస్ చేయించింది. ఎప్పుడైనా సరే లెట్రజోల్ అనే హార్మోన్ ట్యాబ్లెట్ మగవాళ్ళలో చాలా అరుదుగా యూస్ చేస్తాము. ఒకవేళ యూస్ చేసినా చాలా తక్కువ డోసులో పది రోజుల కన్నా ఎక్కువ వాడకూడదు. కానీ ఆ లేడీ డాక్టరు అతనితో రెండు నెలల పాటు డైలీ లెట్రజోల్ ట్యాబ్లెట్ వాడించడం వల్ల అతనికి పూర్తిగా ఎరెక్షన్స్ తగ్గిపోయి సెక్షువల్గా పనికి రాకుండా పోయాడు. సో లేడీ డాక్టర్ చేసే దారుణమైన ట్రీట్మెంట్లకి స్పెర్మ్ కౌంట్ పెరగకపోగా మీరు సెక్షువల్గా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది.